నావా న్యూస్కి స్వాగతం. ఆచార సాంప్రదాయాలను భావితరాలకు చాటి చెప్పేందుకే వన సమారాధనలు దోహదపడతాయని ఉల్లంకల లక్ష్మీనారాయణ అన్నారు.
కార్తీక సమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ మా నమస్కారాలు. ముఖ్యంగా మా యొక్క నిత్య వైష్ణవ కమ్యూనిటీ అనేటటువంటిది మైనారిటీ కమ్యూనిటీ. ప్రతి ఊర్లోనూ మేము ఉంటాం, ఒకటి రెండు కుటుంబాల చొప్పున. ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా దామోదర సంజీవయ్య అనేటటువంటి మా కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి మహానుభావుడు ముఖ్యమంత్రిగా చేశారు. అలాగే తిరుపతి తిరుమల దేవస్థానంలో రాజుపూడి దాసు గారు మా యొక్క ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కథా కాలక్షేపాలు చేస్తూ తిరుపతిలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు. మా యొక్క సభ్యులు ఉద్యోగాల రీత్యా, బ్రతుకు తెరువు రీత్యా వివిధ గ్రామాల్లో స్థిరపడిపోయి ఉన్నందువల్ల తక్కువగా కనిపిస్తాం. కానీ మా యొక్క సభ్యులు చాలా చాలా ఎక్కువ మంది. మేము నిత్య కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం ప్రతి ఒక్కరి యొక్క మా యొక్క బడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ ఇంకా తదితర చిన్న చిన్న జాతుల వారికి వివాహాలు చేస్తూ, అలాగే వారి యొక్క సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఊళ్ళో మా యొక్క సభ్యులు జీవనోపాధి సాగిస్తూ ఉంటారు. ఇప్పుడు అనేక మంది మా యూత్ సభ్యులందరూ కూడా ఉద్యోగాలు సంపాదించి గ్రామంలోను అలాగే పట్టణాల్లోనూ స్థిరపడినప్పటికీ మా యొక్క ఆచార వ్యవహారాలు మరుగున పడకూడదనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క నిత్య వైష్ణవ సమారాధన కమిటీ సమారాధన అనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క మా వందల సంఖ్యలో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరినీ పిలిచి ఇక్కడ ఏకపరిచి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం చాలా సంతోషంగా ఉందని మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ఈ మన ఎస్ఐ గారికి, ఇక మిగతా సభ్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థన.
నిత్య వైష్ణవ సమారాధన విచ్చేసినటువంటి బంధుమిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, వైష్ణవ సమారాధన కమిటీ యూత్ కుర్రాళ్ళందరూ కూడా కృషితో ఈరోజు అన్న సమారాధన, వన సమారాధన జరుగుతుంది. మీ అందరూ సహకరించినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈ కుర్రాళ్ళకి మీరు అందరూ కూడా సహకరించి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా వైభవంగా కుర్రాళ్ళు చేసేలాగా మన అందరి ఫ్యామిలీలను కలిపేలాగా వీళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలనేసి అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.